షలోం అలైఖిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది పరిశుద్ధులు చేసినటువంటి ప్రార్థనలు నేడు సంఘాలకెంతో ఆదర్శం. అబ్రహాము చేసిన ప్రార్థన, మోషే చేసిన ప్రార్థన, యెహోషువ చేసిన ప్రార్థన, యిర్మీయా, యెషయా, దానియేలు వంటి వారు చేసిన ప్రార్థనలు మనం ఎంతగానో నేర్చుకోవచ్చు. దినములో ప్రార్థన అందరూ చేస్తారు, అందరికీ ప్రార్థన వచ్చు, అందరికీ తమ దేవుడు ఎరుగుదురు, అందరూ కూడా ప్రార్థన చేయగలిగినటువంటి గొప్ప జ్ఞానం దేవుడు అనుగ్రహించాడు. అయితే దానియేలు 9వ అధ్యాయంలో దానియేలు నేర్పుతున్నటువంటి ప్రార్థన కొంత భిన్నంగా కనబడతా ఉంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, దానియేలు 9వ అధ్యాయం 7వ వచనంలో దానియేలు రాస్తున్న మాట, ప్రభువా నీవే నీతిమంతుడవు, you are righteous one, నీవు మాత్రమే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖవికారం పొందినటువంటి వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి. What a prayer of confession. ఒప్పుకోలు ప్రార్థన. దానియేలు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు తిరుగుబాటు చేశాడా? దానియేలు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడా? దానియేలు దేవుణ్ణి విడిచిపెట్టాడా? అటువంటిదేం కనిపించదు కదా మనకు. యెహెజ్కేలు 14:14లో దేవుడు రాయించిన మాటల్లో నోవహు, యోబు, దానియేలు వంటి నీతిమంతులు అనేటటువంటి అక్కడ పేర్కొనబడ్డది. నీతిమంతులుగా పేర్కొనబడినటువంటి ఈ యొక్క దానియేలు ఆయన అంటున్నాడు, నీవే నీతిమంతుడు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారం నొందినటువంటి వారము అని ఆయన ప్రార్థన చేస్తూ మనకు ఒక మంచి ప్రార్థన నేర్పిస్తున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చాలాసార్లు మన ప్రార్థనలు మన ఆత్మీయ స్థితిని బట్టి మనం చేస్తాం, మనకు దేవునితో ఉన్న అనుబంధాన్ని బట్టి చేస్తాం. అది సహజం, అదే ప్రార్థన, నిజంగా అదే ప్రార్థన. వ్యక్తిగతమైన ప్రార్థనలన్నీ కూడా నీకు తండ్రితో ఉన్న సంబంధాన్ని బట్టి 5 నిమిషాలు చేస్తావా, అర్ధ గంట చేస్తావా, గంట సేపు చేస్తావా, 5 గంటలు దేవుని సన్నిధిలోనే గడుపుతావా, it depends. అది నీకు నీ దేవునితో ఉన్న అనుబంధాన్ని బట్టి అది ఏర్పడుతుంది. అయితే దానియేలు చేసినటువంటి ప్రార్థన ఆయన ఆత్మీయ స్థానంలోంచి కాకుండా దిగువ స్థానంలోంచి చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరి పక్షంగా ప్రార్థన చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న తిరుగుబాటును తన మీద పెట్టుకుంటూ, మేము నీ ఎడల మేము తిరుగుబాటు చేస్తామంటున్నాడు. మేము నీకు దుఃఖం కల్పించాం, మేము నీకు ఆయాసం కలిగించాం, మేము నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాం, అయ్యా మమ్మల్ని క్షమించు అని ఆయన ప్రార్థన చేశాడు. వండర్ఫుల్ ప్రేయర్, ఎంత శ్రేష్టమైన ప్రార్థన మనకు అనిపిస్తుంది. చాలాసార్లు మన ప్రార్థనలన్నీ కూడా నాకు దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి ఎక్కడ చేసినా కానీ అదే సంబంధంతో చేస్తూ ఉంటాం.
ప్రజల ముందు చేసినా, వ్యక్తిగతంగా చేసినా మనకు దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి చేస్తాం, మంచిదే. అయితే దేవుని వాక్యం నేర్పిస్తుంది ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో నిలబడ్డప్పుడు, దేవుని ప్రజల పక్షంగా విజ్ఞాపన చేసినప్పుడు, ప్రజలందరి కొరకు చేసినప్పుడు, we should pray from the basic things. ముందు నుంచి, ఆది నుంచి, ఆ క్రింది స్థాయి నుంచి మనం చేయగలిగితే అది ఎంతో ధన్యకరమైనటువంటి ప్రార్థన. దానియేలు నీతిమంతుడుగా పేర్కొనబడ్డా దానియేలు నీవే నీతిమంతుడు అని చెప్తూ మేము నీ ఎడల తిరుగుబాటు చేశామని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈనాడు మన పాటలు ఎట్లున్నాయి, మన ప్రార్థనలు ఎట్లున్నాయి, మన విజ్ఞాపనలు ఎట్లున్నాయి, మన యొక్క ప్రార్థన, ఆ యొక్క రిలేషన్షిప్ దేవునితో ఎలా ఉంది, వీటిని మనం చూసుకుంటే we need to change a little, కొంచెం మార్చుకుంటే బాగుంటుంది. మన పాటల్లో నా ఆత్మీయ ప్రగతి నీవే కారణమా అని ఒక మంచి దైవజనుడు మంచి పాట రాశాడు. అది ఆయన ఆత్మీయ స్థితి. ఆ ఆత్మీయ స్థితిలో అనేక మంది లేరు కదా, అందరూ లేరు కదా, ఆ పాటను అందరూ పాడుకుంటున్నారు. ఆయన వ్యక్తిగతంగా తన అనుభవాన్ని రాసుకున్న దాన్ని బట్టి ఇక్కడ ఉన్నటువంటి సాధారణ విశ్వాసులు, అసలు విశ్వాసంలోనికి రాని వారు కూడా అటువంటి పాటలు పాడుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పాటలు మనం పాడినప్పుడు, పాటలు మనం దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆయన స్తుతిస్తూ పాడినప్పుడు we need to pray from the basic things. క్రింది నుంచి పాడాలి, క్రింది నుంచి పాడాలి. ఏలాంటిదో యేసు నీ ప్రేమ అని పురుషోత్తం చౌదరి గారు రాశారు. ఈలాంటిదా నీ ప్రేమ అని ఆయన రాశాడు. ప్రియ దేవుని ప్రజలారా, త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే అని ప్రార్థన చేశాడు. ఆయన క్షమించబడ్డాడు, కడగబడ్డాడు, విమోచించబడ్డాడు. But he wrote a song from the perspective of all people. అందరి ప్రజలందరి పక్షంగా ఆయన ఆ పాటను రాశాడు. కాబట్టి ప్రార్థనలైనా, పాటలైనా, ప్రసంగాలైనా ప్రజలందరి పక్షంగా, ప్రజలందరికీ కూడా మేలుకరంగా, ప్రజలు మారు మనసు పొందినట్టుగా, పశ్చాత్తాపం నందినట్టుగా, వారు తమ హృదయాలను కదిలించుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన ఎదుట విజ్ఞాపన చేయగలిగినట్టుగా, పాపక్షమాపణ నొందినట్టుగా, మారు మనసు పొందినట్టుగా, దేవుని యొక్క వాక్యము చేత తట్టబడి పరిశుద్ధాత్మ యొక్క ఆ యొక్క తాకిడిలో వారు క్రీస్తు బిడ్డలుగా మార్చబడినట్టుగా మనము మన ప్రసంగాలు, మన పాటలు, మన ప్రార్థనలు ఉండాలని దానియేలు నేర్పిస్తుంటున్నాడు. Isn't it good? చాలా మంచి ప్రార్థన కదా. దేవునికి వందనాలు. నేను నేర్చుకున్నాను, మనందరం నేర్చుకుందాం. Let's pray from the people. ప్రజల వైపు నుంచి మనం ప్రార్థన చేద్దాం, ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం.
ఒకవేళ నీ ఆత్మీయ స్థితి ఉన్నతమైందైతే సంతోషమే, కానీ అందరూ అదే ఆత్మీయ స్థితిలో ఉండరు కదా. కాబట్టి మన యొక్క ప్రార్థనల్లో ఆత్మీయ స్థితి క్రింది స్థాయి నుంచి ఉన్నటువంటి వారిని కూడా మనం మైండ్లో పెట్టుకొని ప్రార్థన చేయాలని దేవుని వాక్యం బట్టి నేర్చుకుంటూ మీ ముందుకు తీసుకుని వస్తుంటున్నాను. May God bless this word. ప్రభువా, నీకు వందనాలు. దానియేలు చేసిన శ్రేష్టమైన ప్రార్థన, నీతిమంతుడై ఉండి కూడా, నీ వలన మా తండ్రి అభినందన నొందిన వాడై ఉండి కూడా, ప్రజలందరి పక్షంగా తిరుగుబాటు చేసిన వాడిగా, ముఖ వికారం నొందిన వాడిగా, దేవా నీ ఎడల పాపం చేసిన వాడిగా దేవుని సన్నిధిలో నిలబడి దేవా నీ యొక్క నామంలో విజ్ఞాపన చేశాడు. అట్టి గొప్ప ప్రార్థన మాకు నేర్పించయ్యా. మా ప్రార్థనలన్నీ కూడా వినేవాడు, మా అంతరంగ స్థితిని చూస్తున్నవాడు. అనేక సార్లు మా ప్రార్థనలో దేవా మనుషులకు కనబడవలెనని పరిసయ్యుల వంటి ప్రార్థన ఉండొచ్చు. అయితే ప్రభు నీ వాక్యం బట్టి మేము మా తండ్రి నువ్వు మమ్మల్ని చూస్తున్నావని, మా ప్రార్థనలో ఉన్న యథార్థం చూస్తున్నావని, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవుడవని ఎరిగి మా ప్రార్థనలు మార్చుకునే కృప మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord.